ఓకే ఫ్రెండ్స్, ఈ అబ్బాయి ఈ అబ్బాయి వచ్చేసి ఫిఫ్టీన్ కేజీ వరకు ఉంటాడు. ఇతను కూడా ఈ ఆకు మీద కూర్చో చూపిస్తాను చూడండి.
ఇప్పుడు అలాగే.
హే అరే రిటర్న్ వచ్చారు, రిటర్న్. హే,
దాని ముళ్ళు ఉన్నాయి.
ఇది వచ్చేసి లోతు ఎంతవరకు ఉంటుంది అన్నమాట చూడండి లోతు. ఈ ఆకు వచ్చేసి మన మన వరల్డ్లో వచ్చేసి ఇది అతి పెద్ద ఆకు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి.
అంతగాని ఇంతసేపు.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఆల్మోస్ట్ అందరినీ కవర్ చేశాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్ద ఫ్లవర్ పెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విక్టోరియా ఆకు వచ్చేసి మీరు ఎక్కడ చూసినారు నాకు తెలిసి. ఓకేనా, ఈ ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదే ఈ ఈ విధంగా ఈ ఆకు వచ్చేసి ఒక ఫార్టీ కేజెస్ వరకు బరువును మోస్తుందన్నమాట. ఈ ఈ మొక్క వచ్చేసి ఒక ఓన్లీ ఒక జూలై నుంచి నవంబర్ నవంబర్ వరకు మాత్రమే ఇది ఉంటుంది. మళ్ళీ తర్వాత వెళ్ళిపోతుంది ఈ మొక్క. ఇలాగే ఉండదు, ఒక సంవత్సరానికి ఒకసారి వచ్చి వెళ్ళిపోతుంటుంది. అది దీని స్పెషాలిటీ. నేను చెప్పాను కదా, ఆకులు ఇది ఫ్లవర్ కూడా ఉదయాన్నే వైట్ కలరు అండ్ సాయంత్రం అయ్యే కొద్దీ పింక్ కలర్కి వస్తుంది. మీకు ఆల్మోస్ట్ అన్నీ చెప్పేసినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మొత్తం వీడియో. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.